ఇక ఆంధ్రప్రదేశ్ లో పౌల్ట్రీ ఇండస్ట్రీని అల్లాడిస్తోన్న వైరస్ ని బర్డ్ ఫ్లూగా తేల్చారు. ప్రస్తుతం గోదావరి జిల్లాల్లో కోల్డ్ ఫారాలున్న అన్ని చోట్ల కూడా హై అలర్ట్ ప్రకటించారు అధికారులు. ఉభయ గోదావరి జిల్లాలో ఈ బర్డ్ ఫ్లూ గత కొన్నాళ్లుగా కలకలం రేపుతోంది. నెల రోజులుగా పౌల్ట్రీలో కోళ్లు మృత్యువాత పడుతున్నాయి. ఆంధ్రప్రదేశ్ లో ముఖ్యంగా తూర్పు, పశ్చిమ గోదావరి జిల్లాల్లోని రెండు ప్రాంతాల్లో కోళ్ల మరణాలకి బర్డ్ ఫ్లూ వైరసే కారణమని ల్యాబ్ టెస్టులలో నిర్ధారణ అయింది. కానూరులోని ఒక పౌల్ట్రీలో బర్డ్ ఫ్లూ నిర్ధారణ కావడంతో అప్రమత్తమైన జిల్లా అధికారులు కలెక్టరేట్ లో కంట్రోల్ రూమ్ ని కూడా ఏర్పాటు చేశారు. చికెన్ అమ్మకాలు వెంటనే నిలిపివేయాలని కలెక్టర్ ఆదేశాలు జారీ చేశారు. పౌల్ట్రీల పరిధిలో సెక్షన్ 144 కూడా అమలు చేస్తున్నారు. మరికొన్ని చోట్ల చికెన్ తినొద్దంటూ ఇంటింటికి ప్రచారం చేస్తున్నారు. అటు వేల్పూర్లోని పౌల్ట్రీలో బర్డ్ ఫ్లూ నిర్ధారణ కాగా మాంసం దుకాణాలకి నోటీసులు అంటించారు అధికారులు. తూర్పుగోదావరి జిల్లా మిర్తిపాడులో కూడా బర్డ్ ఫ్లూ కలకలం రేగుతోంది. ఒకే రోజు 8,000కు పైగా కోళ్లు మృత్యువాత పడ్డాయి. దీంతో 2 కిలోమీటర్ల పరిధిలో బఫర్ జోన్ గా ప్రకటించారు. అటు సీతానగరం మండలంలో చికెన్ కి నో ఎంట్రీ అంటూ ప్రచారం చేస్తున్నారు.
పెరవలి మండలం కానూరు గ్రామంలో కోళ్లకు బర్డ్ ఫ్లూ వైరస్ సోకిందని వైద్య ఆరోగ్య శాఖ వారు నిర్ధారించడం జరిగింది. ఈ వైరస్ చాలా త్వరగా వ్యాపించగలదు. కావున మన గ్రామంలో చికెన్, కోడిగ్రుడ్లు అమ్మకం, కొనుగోలు మరియు తినడం మానివేయవలసినదిగా కోరడమైనది. సదరు బర్డ్ ఫ్లూ లక్షణాలతో కోళ్లు లేదా ఇతర పక్షులు చనిపోయిన ఎడల వాటిని నీళ్లల్లో పడేయరాదు. ఎందుకంటే ఈ వైరస్ నీటి ద్వారా చాలా త్వరగా వ్యాపించగలదు. మరియు పౌల్ట్రీ దగ్గర పనిచేయువారు, పక్షులను పెట్స్ గా కలిగిన వారు మాస్క్ ధరించవలసినదిగా తెలియజేయడమైనది. గ్రామ ప్రజలు ప్రజారోగ్యం దృష్ట్యా తెలియజేయుచున్న ఈ సూచనలను పాటించవలసిందిగా కోరడమైనది.
బర్డ్ ఫ్లూతో కోళ్ల పెంపకందారుల్లో తీవ్ర ఆందోళన వ్యక్తమవుతోంది. మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ రవి అందిస్తారు.
నూరేళ్ళ ఆయుష్ అంటే ఈ ప్రస్తుతం ఈ ఫారం కోళ్ల సంగతి చూడొచ్చు. క్షణంకో కోడి, రోజుకి వేల సంఖ్యలో కోళ్లు మృతి చెందడంతో ఫారం రైతులు విలవిల్లాడిపోతూ ఉన్నారు. ఎన్నో లక్షల రూపాయలు పెట్టుబడి పెట్టి నిత్యం కూడా వాటి ద్వారా వచ్చేటువంటి ఎగ్స్ని ఎక్స్పోర్ట్ చేయటం, వాటి ఆదాయంతో వీళ్ళు బ్రతికేటటువంటి రైతులందరూ కూడా ఇప్పుడంతా కూడా దిక్కుతోచని స్థితిలో ఉన్నారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే చాలా పెద్ద ఫారంలు, అంటే ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా ప్రధానంగా కోళ్ల ఎగుమతికి ప్రసిద్ధిగాంచింది. అయితే ఇప్పుడు దాంట్లో దాదాపు సగం ఫారాల్లో సగం బర్డ్స్ అన్నీ కూడా ఏదైతే మనం చూస్తున్న ఫారం కోళ్ళన్నీ కూడా సగం మేరకు చనిపోయి మృత్యువాదం పడడంతో ఎప్పుడూ లేని నష్టాలను రైతులు ఎదుర్కొంటున్న పరిస్థితి. ప్రస్తుతం మనతో రైతు మణికంఠ రెడ్డి గారు ఉన్నారు. సార్ చెప్పండి, ఏంటి మీ పరిస్థితి? ఇలాగ వేల కోళ్ళు చనిపోతున్నాయి, ఎందుకు ఇలాంటి, అంటే మీరు ఎప్పటి నుంచి ఈ కోళ్ళను పెంచుతున్నారు? ఎప్పుడైనా ఇలా చూసారా?
సుమారుగా మేము మామూలుగా ఒక 15 సంవత్సరాల నుంచి 20 సంవత్సరాల నుంచి కోళ్ళ ఫారం చేస్తున్నామండి. మామూలుగా ఈ సంఘటన ఇంత దారుణమైన సంగతి ఎప్పుడు ఎరగము. వచ్చినాయి చిన్న చిన్నగా వచ్చి మెడిసిన్స్ వాడినా, యాక్సిల్ వాడినా కంట్రోల్లోకి వచ్చి ఐదో రోజు నుంచి మార్టాలిటీ రాపోతాం, తగ్గిపోతాం జరిగేది. ఇది H5N1 అని వైరస్ అని నిర్ధారణ చేస్తున్నారు పశువు డాక్టర్లు మామూలుగా. దీనివల్ల మరి ఇది ఇంకా కంట్రోల్ అనేది ఏమీ లేదు అసలును. గతంలో ఇప్పుడు వచ్చి ఒక 15-20 రోజులు అవుతుంది. 15-20 రోజుల్లో 1,70,000 1,80,000 కోళ్ళు చనిపోయినాయి. 3 లక్షల కెపాసిటీ ఇది. 3 లక్షల కెపాసిటీకి 1,70,000 1,80,000 మరణించినాయి. రామలక్ష్మి పౌల్ట్రీ ఫామ్ పెత్తాడిపిల్లి ఆ గ్రామంలో కూడా కోళ్ళు చనిపోతున్నాయి. ఆ వేల్పూరు గ్రామంలో కూడా గున్నం కృష్ణానందం ఫామ్లో కూడా పోతున్నాయి.
ఇది బాదంపూడిలో మణికంఠరెడ్డి ఫారం కోళ్లు పెంచే మణికంఠరెడ్డి యొక్క రైతు యొక్క బాధ. దాదాపుగా ఈయన కోళ్ల ఫారంలోనే 3 లక్షల పైగా కోళ్ళు ఉంటాయి. వాటికి సంబంధించినటువంటి కోడిగుడ్లను ఎగుమతి చేస్తుంటారు. ఈయన ఒక్క ఆయనకే 8 కోట్ల మేరకు నష్టం సంభవించిందంటే మొత్తం ఏలూరు జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి కోళ్ల ఫారంలో దాదాపుగా ఇప్పటికే సగానికి సగం పైగా కోళ్లు మృత్యువాత పడిన నేపథ్యంలో మొత్తం ఓవరాల్గా జిల్లా మొత్తం రైతులు ఎన్ని కోట్ల రూపాయల మేరకు నష్టపోయి ఉంటారనేది అర్థం చేసుకోవచ్చు. రైతుల్ని ఎలా ఆదుకోవాలనే విషయంపైన అధికార యంత్రాంగం దృష్టి పెట్టాల్సిన అవసరం అయితే కనిపిస్తోంది. కెమెరా దుర్గాతో రవి, TV9 Badampudi నుంచి.